అందరికీ నమస్కారం. జిహెచ్ఎంసిలో ఎటువంటి కంప్లైంట్స్ ఇచ్చినా కూడా మా ఏరియాలో స్ట్రీట్ లైట్స్ పనిచేయట్లేదు, నాలాలు క్లీన్ చేయట్లేదు, చెత్త అంతా కూడా రోడ్డు మీదనే ఉంది, దయచేసి దాన్ని తొలగించండి అని ఎటువంటి కంప్లైంట్ జిహెచ్ఎంసీలో ఇచ్చినా కూడా ఈరోజు జిహెచ్ఎంసీ అధికారులు స్పందించట్లేదు. కేవలం కేటీఆర్ గారు ట్విట్టర్లో ఏదైనా ట్వీట్ చేసి పలానా ఏరియాలో బాలేదని నాకు ఒక ట్వీట్ వచ్చింది, మీరు వెళ్ళి అక్కడ క్లీన్ చేయండి అని అంటే మాత్రమే జిహెచ్ఎంసీ అధికారులు కదులుతున్నారే తప్ప డైరెక్ట్గా వెళ్ళి వెళ్ళిన వాళ్ళందరికీ ఎవరికి కూడా పని చేయట్లేదు. ఇప్పుడు నా నాలాంటి వాళ్ళు ఎంతో మంది కూడా జిహెచ్ఎంసీ ఆఫీస్లోకి వెళ్ళి, సార్ ఇక్కడ అనేక సమస్యలు ఉన్నాయి, దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోండి అంటే కూడా వాళ్ళు రావట్లేదు, ఫీల్డ్ మీదకి రావట్లేదు. కేవలం ట్విట్టర్లో కేటీఆర్ గారు ట్వీట్ చేసిన దానికి మాత్రమే వాళ్ళు స్పందించు స్పందిస్తున్నారు. మరి ఈ విధంగా జరిగితే ఈ యొక్క జిహెచ్ఎంసీలో ఎంతమందికి ట్విట్టర్ల అకౌంట్లు ఉన్నాయి? మరి ఆ ఒక సామాన్య ప్రజలు అందరూ కూడా ఎలా ట్వీట్ చేయగలుగుతారు? ఎలా ట్విట్టర్ని ఎంతమంది వాడుతున్నారు? మరి వీళ్ళందరికీ వీళ్ళందరూ కూడా అధికారుల దగ్గరికి వెళ్ళి మాకు ఒక సమస్య ఉందని చెప్తే ఎందుకు స్పందించట్లేదు అర్థం కావట్లేదు. దయచేసి ఇప్పటికైనా అధికారులు కళ్ళు తెరిచి ఓన్లీ కేవలం కేటీఆర్ గారు ట్వీట్ చేస్తేనే కాకుండా సామాన్య ప్రజలైన నాలాంటి వాళ్ళు ఎంతో మంది మీ యొక్క ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు.